దసరా నవరాత్రులలో మనము కుమారి పూజ అండ్ సుహాసిని పూజ అని చేస్తామన్నమాట. సో కంప్లీట్ వీడియో చూడండి, అదేంటో తెలుస్తుంది. Hello everyone, welcome back to House of Subkuchh. ఐదుగురు ముత్తైదువులని అమ్మవారి స్వరూపాలుగా భావించి ఈ పూజ అనేది చేస్తారనమాట. సుహాసిని పూజ, కుమారి పూజ ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. సో దీంట్లో మనం పెద్ద ముత్తైదువులను కానీ మనం తీసుకోవచ్చు, లేదంటే బాపనోళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళనైనా మనం ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరికి మనం ఏదైనా అమ్మవారికి, మన ఇంటికి అమ్మవారు వస్తే లేదంటే మనకు అమ్మవారు కనిపిస్తే ఏమేమి చేస్తామో అలా అన్నీ చేసుకోవచ్చు వీళ్ళను, ఎందుకంటే మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కాబట్టి. సో ఒక ముత్తైదువు మన ఇంటికి వచ్చిన ఎక్కడైనా కనిపిస్తే ఫస్ట్ మనం చేసేదేంటి, పసుపు బొట్టు ఇవ్వడం. సో చక్కగా పసుపు బొట్టు ఇచ్చి ఆ తర్వాత అమ్మవారి స్వరూపాలు కాబట్టి వాళ్ళ కాళ్ళు కూడా చక్కగా కడిగి కాళ్ళకు నిండుగా పసుపు రాయాలి. సో ఐదుగురు ముత్తైదువులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి కాళ్ళు కడిగారు. కడిగాక నిండుగా పసుపు రాయాలన్నమాట ప్రతి ఒక్కరికి. చక్కగా పారాని ఉంటే పారాని రాయొచ్చు, ఈసారి పారాని తేవడం మర్చిపోయారంట. సో కాళ్ళకు కూడా కుంకుమ పసుపు అలా బొట్లుగా మంచిగా చక్కగా పెట్టారు, పాద పూజ చేసినట్టే అనుకోండి. ఆ తర్వాత కాళ్ళకు కూడా పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేశాక ఇంకా మనము పువ్వులు కూడా పెట్టారు. పెట్టి వాళ్ళ దీవెన అనేది తీసుకోవాలి. సో దీవెన తీసుకునే కన్నా ముందు తాంబూలం అనేది ఇవ్వాలన్నమాట. సో తాంబూలంలో మనం ఇవన్నీ ఇంట్లో కూడా సుహాసిని పూజ అనేది చేసుకోవచ్చు. ఎప్పుడైనా పూజ మనం ఇంట్లో అమ్మవారికి తొమ్మిది రోజులు నవరాత్రుల పూజ చేసినప్పుడు ఇంట్లో కూడా మనము ఒక ఐదుగురు ముత్తైదులకి ఇలా పిలిచి చేసుకుంటే చాలా మంచిది. ఒకప్పుడు రాజులు అనేవాళ్ళు ఏదైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు సుహాసిని పూజ అండ్ కుమారి పూజ చేసి వెళ్ళే వాళ్ళంట. సో దాంతో చాలా బలం, చాలా అమ్మవారి ఆశీర్వాదం అనేది దక్కుతుందని చాలా నమ్మకం అంట. సో ఈ తాంబూలంలో మనము ఒక చీర, బ్లౌజ్ పీసు అండ్ అరటిపండ్లు, వక్కలు, మనకి ఎన్ని కుదిరితే అన్ని, ఒక స్టిక్కర్ ప్యాకెట్ అంటే కుంకుమ కుంకుమ పసుపు అండ్ పారా అని ఇవన్నీ కూడా పెట్టొచ్చు. గాజులు ఇవన్నీ కూడా చాలా మ్యాండేటరీ అనమాట. సో ప్రతి ఒక్కరికి అలా తాంబూలం ఇవ్వగానే వాళ్ళ ఆశీర్వాదం అనేది అక్షంతలు ఇచ్చి తీసుకోవాలి. ఆ తర్వాత హారతి, మంగళ హారతులు అనేది ఇవ్వాలన్నమాట ప్రతి ఒక్కరికి. ఇలా మా ఇంటి దగ్గర సుహాసిని పూజ అనేది జరిగింది. దాంట్లో నేను పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట.
ఎందుకంటే అమ్మవారి దీవెన మన వెనకాల ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కిందున్న వాళ్ళు కూడా వెళ్ళి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం అనేది తీసుకున్నారు. చాలామందే వస్తారు రోజు పూజకి. చాలా చక్కగా జరిగింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Keep watching. Thank you.